స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని నామంన మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దైవ చిత్తానుసారమైన దుఃఖము, లోక సంబంధమైన దుఃఖము అనే ఆలోచనలను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము పదవ వచనము. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమై మారు మనసును కలుగజేయును, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయుము. స్నేహితులారా, దుఃఖము ఒకే రీతిగా ఉంటుంది. దుఃఖంలో రకాలేముంటాయి? దుఃఖము మానవుణ్ణి కృంగదీసేదిగా, బాధ పెట్టేదిగా, మానవుని యొక్క బాధను, చింతను, భయాన్ని, వేదనను, ఆందోళనను వ్యక్తపరిచేదిగా ఉంటూ ఉన్నది అని మనమందరము భావించేటటువంటి వారంగా ఉన్నాం. అయితే లేఖనాన్ని గమనించినప్పుడు రెండు రకములైనటువంటి దుఃఖములను గురించి మనకు తెలియజేస్తూ ఉంది. మొదటిది దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము, రెండవది లోక సంబంధమైనటువంటి దుఃఖము. ఇక్కడ మనము అర్థం చేసుకునవలసినటువంటి అవసరత ఉండింది. అసలు దైవ చిత్తానుసారమైన దుఃఖము అంటే ఏమిటి, లేక లోక సంబంధమైన దుఃఖము అంటే ఏమిటి? అపోస్తుడైన పౌలు గారు ఏ ఉద్దేశములతో ఈ రెండు మాటలను వాడడం జరిగింది అని మనము ఆలోచించగలిగినట్లయితే, స్నేహితులారా, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము, ఇది దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము అంటే ఏమిటంటే, మనము పాపము చేసినప్పుడు మనము దేవునికి మన పొరుగువారికి విరోధముగా జీవించినప్పుడు మన వలన పొరుగువారు కష్టాలకి, నష్టాలకి, ఆపదలకి, కొరతలకి లోనైనప్పుడు మనం మనము ఇతరుల మీద అబండాలు వేసి, నిందలు వేసి వాళ్ళ నష్టానికి, బాధకు కారణమైనప్పుడు స్నేహితులారా, అయ్యో నా వలన తప్పు జరిగిందే, నా వలన పలాని వ్యక్తి నష్టపోయినాడు, నా వలన పలాని వ్యక్తి బాధపడ్డాడు, నా వలన తప్పు జరిగింది, నేను ఈ రీతిగా చేయాల్సినటువంటి ఇన్న చేయకూడదు, ఈ రీతిగా ప్రవర్తించకూడదు, ఈ రీతిగా మాట్లాడకూడదు, ఈ రీతిగా నడుచుకొనకూడదు అనే మన ప్రవర్తన చెడుగా ఉన్నప్పుడు, మన ప్రవర్తన పాపముతో కూడినదిగా ఉండినప్పుడు, మన ప్రవర్తన దేవునికి విరోధమైనదిగా, ఎదుటివారికి హానికరమైనటువంటిదిగా ఉండినప్పుడు మనం బాధపడతాం కదండి. అయ్యో నేను తప్పు చేసిన, నా వలన పలాని వాళ్ళు కష్టాల పాలైనరు అని బాధపడతాం కదండి. దాన్ని దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము. నీవు చేసినటువంటి పొరపాటుకి నువ్వు చింతపడుతూ ఉన్నావు, నీ వల్ల జరిగినటువంటి తప్పిదానికి నువ్వు బాధపడుతూ ఉన్నావు. దీనినే మనం గమనించాలి. ఇది దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము. ఈ దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము అనేది మనలో మారు మనసును కలగజేస్తూ ఉంది. నేను ఈ రీతిగా ప్రవర్తించి తప్పు చేశాను, ఈ రీతిగా ప్రవర్తించకూడదు. నేను ఈ రీతిగా మాట్లాడి తప్పు చేశాను, ఈ రీతిగా మాట్లాడకూడదు. నేను ఈ అన్యాయం చేసి ఎదుటి వారిని కష్టపెట్టాను, ఈ అన్యాయం చేయకూడదు అని దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము ఏదైతే ఉండిందో అది మనలో మారు మనసును కలుగజేసి, పశ్చాత్తాపాన్ని కలుగజేసి, ఆ పాపము మరలా చేయకుండా, ఆ తప్పిదము మరలా చేయకుండా మనలను ఆపివేసేదిగా ఉండింది. అయ్యా నా వలన తప్పుదము జరిగింది, నేను పొరపాటు చేశాను అని దేవుని ఎదుట ఒప్పుకొనడాన్ని బట్టి ఈ దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము మనలను రక్షణలోనికి నడిపించేటటువంటిదిగా ఉండింది. మీరు చూడండి, తప్పిపోయిన కుమారుని జీవితంలో ఈ దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖాన్ని మనము గమనించగలుగుతాం. అతడు తన పాపపు జీవితాన్ని బట్టి, పాత జీవితాన్ని బట్టి చింతించుచు, నేను నా తండ్రికి మరి పరలోకమునకు విరోధముగా పాపము చేసి ఉన్నానని పశ్చాత్తాపపడి మారు మనసు నొంది తన తండ్రి యొద్దకు చేరినటువంటి వాడుగా ఉండినాడు. మరలా ఆ పాత జీవితం యొద్దకు, పాప జీవితం యొద్దకు అతడు వెళ్ళడానికి అతడు నిరాకరించి దాని నుండి బయటకు వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితులారా, ఇది దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖమని, ఈ దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం వలన మనము రక్షణలోనికి నడిపించబడతామనే సత్యాన్ని మనము గ్రహించగలిగినటువంటి వారంగా ఉన్నాం. ఈరోజు నీ వలన పొరపాటు జరగలేదని కాదు, నా వలన పొరపాటు జరగలేదని కాదు, నీ వలన ఎంతోమంది బాధింపబడి ఉండవచ్చు, నా వలన ఎంతోమంది బాధింపబడి ఉండవచ్చు. ఇతరుల యొక్క ఆవేదనకి, కన్నీళ్ళకి, ఇతరుల యొక్క బాధ కష్టానికి నీవు నేను కారణమై ఉండవచ్చు. అయ్యో నా వలన తప్పు జరిగిందే అని ఆ తప్పు నుండి బయటకొచ్చి దేవుని ఎదుట తప్పును ఒప్పుకోవడము దైవ చిత్తానుసారమైనటువంటి జీవితము, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము. ఆ రీతిగా మనము నడుచుకుని ఎడల రక్షణలోనికి నడిపించబడతాం. రెండవ విషయాన్ని మనము గమనించినట్లయితే లోక సంబంధమైనటువంటి దుఃఖము. మరి లోక సంబంధమైనటువంటి దుఃఖాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలనంటే, ఇప్పుడు పాపం చేయడం వలన మనకు శిక్ష వస్తుంది కదండి. ఒక దొంగతనం చేసినాం, మనల్ని జైల్లో వేసినారు. ఆ జైల్లో వేయడాన్ని బట్టి మనకు దుఃఖం కలుగుతుంది, మనకు పనిష్మెంట్ ఇవ్వడాన్ని బట్టి దుఃఖం కలుగుతుంది. కానీ ఈ దుఃఖంలో అయ్యో నేను తప్పు చేశానే, ఈ తప్పు నుండి బయటకు రావాలి, ఈ తప్పును ఒప్పుకోవాలి, ఈ తప్పు చేయడము ఆపివేయాలి అనే మారు మనసు మనలో కనబడదు. కానీ దుఃఖం మాత్రమే కనబడుతుంది. ఆ దుఃఖం కూడా దేని కొరకు? ఆ తప్పు చేసి మనం పట్టుబడినామని, తప్పు చేసి చెరసాల పాలైనామని, తప్పు చేసి నష్టపోయినామని, తప్పు చేసి అందరిలో నవ్వుల పాలైనామని మనము బాధపడేటటువంటి వారంగా, దుఃఖపడేటటువంటి వారంగా ఉంటామో అదే లోక సంబంధమైనటువంటి దుఃఖము. ఉదాహరణకి ఆల్కహాల్ ఆల్కహాల్ ఎక్కువగా తీసుకునేటటువంటి బిడ్డల కాలేయం, వాళ్ళ లివర్ పాడైందనుకోండి, లివర్ పాడుగానే శరీరం అంతా ఎంతో వేదన, శరీరం అంతా ఎంతో నొప్పి, శరీరం అంతా ఎన్నో రకములైనటువంటి ఆయాసములను, ఎన్నో రకములైనటువంటి బలహీనతలను వారు అనుభవించేటటువంటి వారుగా ఉంటారు. ఈ బలహీనతలను అన్నిటిని బట్టి, ఈ అనారోగ్యములను అన్నిటిని బట్టి వారు తీవ్రమైనటువంటి దుఃఖాన్ని అనుభవిస్తారు. అయితే అయ్యో, నా వలన తప్పు జరిగిందే, నేను ఈ అభ్యాసము పాటించకూడదు, ఈ అభ్యాసము నుండి, అలవాటు నుండి బయటికి రావాలి అనే ఆలోచన వాళ్ళకు రాకపోవచ్చు. అదే అభ్యాసంలో వాళ్ళు ఉండవచ్చు, అదే అలవాట్లో వాళ్ళు ఉండవచ్చు. కానీ శరీర సంబంధమైన, లోక సంబంధమైన దుఃఖాన్ని వారు అనుభవించేటటువంటి వారుగా, శరీర సంబంధమైన నొప్పిని వారు అనుస అనుభవించేటటువంటి వారుగా ఉండవచ్చు. అదే లోక సంబంధమైనటువంటి దుఃఖము. ఈ లోక సంబంధమైన దుఃఖంలో మారు మనసు కానీ, ఈ లోక సంబంధమైనటువంటి దుఃఖంలో పశ్చాత్తాపం కానీ, ఈ లోక సంబంధమైనటువంటి దుఃఖంలో వాళ్ళు వాళ్ళ అలవాట్లను, పరిస్థితులను మార్చుకోవడం కానీ కనబడదు. ఈ లోక సంబంధమైన దుఃఖము వారిని బలహీనులుగా మారుస్తుంది. ఈ లోక సంబంధమైన దుఃఖము వారిని ఒంటరి వారుగా మారుస్తుంది. ఈ లోక సంబంధమైన దుఃఖము వారిలో కన్నీటిని, వారిలో వేదనను మిగిల్చేటటువంటిదిగా ఉండింది. కనుక స్నేహితులారా, మన మన జీవితాలలో లోక సంబంధమైన దుఃఖము కాదు కానీ దైవ చిత్తానుసారమైన దుఃఖము మనం అనుభవించేటటువంటి వారంగా ఉండాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. మరొక నూతన దినాన్ని మమ్మను ప్రేమించి అనుగ్రహించిన విధానమును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మేము లోక సంబంధమైన దుఃఖమును కాదు కానీ దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖమును కలిగి ఉండి మా బలహీనతలను, పాపములను, అవిధేయతలను వదిలివేసి మా మనసును మార్చుకొని మిమ్మల్ని వెంబడించే నూతన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియ కుటుంబములను, కుమారులను, కుమార్తెలను మీ నామంన దర్శించి మేలు కలుగజేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.